కార్తీక మాసం తరువాతి మాసంలో ప్రత్యేకమైన మాసం మార్గశిర మాసం. ఈ మార్గశిర మాసం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన మాసం. ఈ మాసంలో చేసే వ్రతం గాని పూజ గాని పేదరికాన్ని దూరం చేసి సుఖశాంతులతో ఉండేలా చేస్తుంది. ఈ మాసంలో లక్ష్మీదేవికి ఇష్టమైన వారం గురువారం. ప్రతి గురువారం ఆమెకి పూజ చేసినా వ్రతం ఆచరించినా శుభం కలుగుతుంది. ఈ మార్గశిర మాసంలో గురువారం రోజు వ్రతం చేసి ఎంతో మంది ధన్యులయ్యారు. అందులోనిదే ఒక కథ గురించి అయితే ఇప్పుడు చెబుతాను, వినండి. ఒక పురాతనమైన ఊరిలో సులోచన సుదర్శనుడు అనే పేద దంపతులు ఉండేవారు. వారి ఇల్లు చిన్న మట్టి గోడలతోనూ గడ్డి కప్పుతోనూ ఉండేది. వాళ్ళు తినటానికి తిండి లేదు, ఇంట్లో కనీసం వంట చేసుకోవడానికి సామాన్లు లేవు. కటిక దరిద్రంతో ఉండేవారు. సుదర్శనుడు మాత్రం ఎంతో కష్టపడి పనిచేసేవాడు. అయినా కూడా సరిగా తినటానికి తిండి ఉండేది కాదు. సులోచన మాత్రం అంత పేదరికంలో ఉండి కూడా దైవభక్తిని వదల్లేదు. రోజు తెల్లవారుజామునే లేచి తులసీమాతను ఎంతో భక్తితో పూజించేది. ఒకరోజు సులోచన తులసీమాతని ఇలా ప్రార్థిస్తుంది. ఏ జన్మలో ఏ పాపం చేశానో తెలియదు, ఈ జన్మలో కటిక పేదరికాన్ని అనుభవిస్తున్నాము. మమ్మల్ని అనుగ్రహించు తల్లి. అయినా ఎన్ని కష్టాలు వచ్చినా నీ పూజనైతే మరువనని కన్నీళ్లతో ప్రార్థిస్తుంది. ఆమె పూజలకి ఎంతో ప్రసన్నురాలైన లక్ష్మీదేవి ఆమెని కనికరిస్తుంది. మార్గశిర మాసంలో సులోచన పూజ చేస్తున్న సమయంలో ఆమెలో ఏదో తెలియని ఒక గొప్ప భక్తి ఆమెలో పొంగుతుంది. అప్పుడు సులోచన, అమ్మా లక్ష్మీదేవి, ఈ మార్గశిర మాసం అంటే నీకు ఎంతో ప్రీతికరమంట. నేను పేదదాన్ని, నీకు పెద్ద పెద్ద వ్రతాలు చెయ్యలేను, కానీ నా మనసును నీకు అర్పిస్తాను అని కన్నీళ్లతో ప్రార్థిస్తుంది. అప్పుడు లక్ష్మీదేవి ఒక ప్రకాశవంతమైన వెలుగులాగా వస్తుంది. చుట్టుపక్కల వాతావరణం అంతా సువాసన భరితమై వాసనలతో వెదజల్లుతుంది. సులోచన భయంతో కళ్ళు మూసుకుంటుంది. అప్పుడు లక్ష్మీదేవి తన దివ్యమంగళకరమైన కంఠంతో ఇలా అంటుంది.
భయపడకు సులోచన అని అంటుండగానే ఆమె దివ్యమంగళకరమైన రూపాన్ని చూసి సులోచన అలానే ఉండిపోతుంది. నేను చేసిన పూజలకు నా మీద దయ చూపించి వచ్చావా తల్లి అంటుంది. అప్పుడు లక్ష్మీదేవి, నువ్వు అంత దరిద్రంలో ఉన్న ఒక్కరోజు కూడా నా పూజను మానలేదు, తులసీమాతను సేవించావు, నా పట్ల విశ్వాసాన్ని కోల్పోలేదు, నాకు నీలాంటి భక్తులంటే చాలా ఇష్టం అంటుంది. అప్పుడు సులోచన కన్నీళ్లతో, అమ్మా, నేను నీకు గొప్ప పూజలు ఏమీ చేయలేదు, కానీ సాక్షాత్కరించావు, ఇంతట దయ నాకు చూపించావా తల్లి అంటుంది.
అప్పుడు లక్ష్మీదేవి సులోచనతో, భక్తికి ధనం అవసరం లేదు. స్వచ్ఛమైన మనసుతో నన్ను నిష్కల్మషమైన భక్తితో నాకు పూజలు చేశావు. ఈ మార్గశిర మాసంలో నీకు ఒక వ్రతం చెబుతాను. ఆ వ్రతాన్ని నిష్టగా చేస్తే నీ దారిద్ర్యం తొలగిపోతుంది, సంపద వస్తుంది, సంతానం కలుగుతుంది, నీ ఇల్లు సకల శుభాలతో నిండుతుంది అని చెబుతుంది. ఈ మార్గశిర లక్ష్మి గురువారం పూజ ఎంతో భక్తి శ్రద్ధలతో చేయాలి. తెల్లవారుజామునే నిద్రలేచి ఉన్నంతలోనే శుభ్రమైన బట్టలు ధరించి, ఆడంబరాలు అవసరం లేదు. మొదటగా తులసీమాతకి దీపం పెట్టు. పసుపు కుంకుమ అక్షింతలతో పువ్వులతో పూజించు. నీకు ఉన్నంతలోనే ఐదుగురు ముత్తైదువులను పిలిచి తాంబూలం ఇవ్వు. గురువారం రోజున పాలు, పెరుగు, అన్నం నైవేద్యంగా పెట్టు. ఉపవాసం ఉండగలిగితే ఉండు, లేకపోతే సాత్వికమైన భోజనం చెయ్యు. ఇలా నాలుగు గురువారాలు చేసిన తరువాత ఉద్యాపన చెయ్యి, పేదలకు దానం చెయ్యి. ఈ వ్రతాన్ని శ్రద్ధగా చేసిన వారికి నేను తప్పకుండా అనుగ్రహిస్తాను అంటుంది. ఇక సులోచన, తల్లి, నీ మాటలు తప్పక శిరసావహిస్తాను అంటుంది. ఇక లక్ష్మీదేవి సులోచనని ఆశీర్వదించి మాయమవుతుంది. కానీ గాలిలో ఆ పరిమళభరితమైన వాసనలు అలాగే ఉంటాయి.
అంతలోనే సులోచన భర్త అక్కడికి వస్తాడు. సంతోషంతో ఉన్న భార్యను చూసి, ఏమైంది అంత సంతోషంగా ఉన్నావు అంటాడు. ఇక సులోచన జరిగిందంతా చెప్తుంది. సుదర్శనుడు మొదట నమ్మడు. కానీ ఆ పరిమళ భరితమైన వాసన, తులసి కోటలో చిన్న వెలుగును చూసి నమ్ముతాడు. సులోచన, ఖచ్చితంగా ఈ వ్రతాన్ని ఆచరిద్దాం అంటాడు. ఇక మార్గశిర మాసం మొదటి గురువారం రానే వచ్చింది. సులోచన లక్ష్మీదేవి చెప్పినట్లుగానే స్నానం చేసి తులసీమాతని పూజించి పూజ భక్తితో శ్రద్ధతో చేసింది. కానీ ముత్తైదువులకు తాంబూలం ఇవ్వాలి, కానీ ఇవ్వటానికి నా దగ్గర ఏమీ లేదు అని బాధపడుతుంది. ఇక కొద్దిసేపటి తరువాత పూజకు సంబంధించిన బియ్యం, పసుపు, కుంకుమ, పండ్లు, తాంబూలాలు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ లక్ష్మీదేవియే పంపించిందని సులోచన గ్రహిస్తుంది. ఆనందంతో లక్ష్మీదేవిని మనసులో తలుచుకుంటుంది. రోజు ముత్తైదువులకు తాంబూలం ఇచ్చి లక్ష్మీ గురువారం వ్రతం గురించి అందరికీ చెబుతుంది. ఇక మూడు గురువారాలు అలాగే పూజ చేసింది సులోచన. తరువాత పంటలు బాగా పండి మంచి ఇల్లు కట్టుకున్నారు. సులోచనకు సంతాన భాగ్యం కూడా కలిగింది. ఇక నాలుగవ గురువారం ఉద్యాపనం చెప్పి ముత్తైదువులకు తాంబూలం, వస్త్రదానం, అన్నదానం చేశారు. మార్గశిర లక్ష్మి గురువారం వ్రతం అందరికీ తెలియజేస్తానని లక్ష్మీదేవికి వాగ్దానం చేస్తుంది.
ఆ గ్రామంలో అందరికీ ఆశ్చర్యం వేసింది, ఇంత పేదవాళ్ళు అలా ఎలా అయ్యారని. అప్పుడు సులోచన అందరికీ లక్ష్మీదేవి వ్రతాన్ని గురించి తెలియజేస్తుంది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన ఈ మార్గశిర మాసంలో పూజ వ్రతం చేస్తే సుఖశాంతులతో వర్ధిల్లుతారు. దీనికి నిదర్శనం ఈ సులోచన కథే. For the watching.